బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి గుండె పగిలే భయంకర నిజాలు. కుంభరాశి వారు తెలుసుకోవాల్సినటువంటి ఆ నిజాలు ఏంటి? మరి కుంభరాశి వారి జీవితంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉంటారు అనేటటువంటి వాటిని కూడా సుసాయగా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జరగబోయేటటువంటి భయంకరమైనటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతాభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని అని చెప్పుకున్నాం కదా. ఎప్పుడు కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వారు కనిపిస్తూ ఉంటారు. వీరికి కోపం చాలా ఎక్కువ, చాలా బలంగా కూడా ఉంటారు. అలాగే చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా చేయగలం అనేటటువంటి భావన వీళ్ళలో మనకి క్లియర్గా కొట్టి వచ్చినట్టు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీ గోయింగ్ లాగా చేసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చెయ్యలేం, చెయ్యగలమని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగోయిస్ట్గా ఉంటారు. ఇతరుల నుంచి వీరు విమర్శల్ని అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీళ్లకు నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి అన్న పద్ధతిలోనే అనేటువంటి తీరులో వీళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లారబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఇక కుంభరాశి వ్యక్తి గుండెల్లో తడబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా కుంభరాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటారు. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ ఆహార్యం కానీ వాళ్ళ మాట కానీ అలా ఉంటుందన్నమాట. సో అందువల్ల కుంభరాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెం భయపడతారు. ముఖ్యంగా కుంభరాశి వారిలో కోపంగా ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది అని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇక ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చెలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకంగా స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్ర అవతారాన్ని బయట పెడతారు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా తగ్గదు. ఈ కారణంగా వీరితో ఫైట్ చేయకపోవడం శ్రేయస్కరమని చెప్పాలి. లేకపోతే వాస్తవానికి కుంభరాశి వారు ఎవరిని నొప్పించరు. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారు. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు. అప్పుడు వాళ్ళు కోపాన్ని, ఆందోళనాన్ని, మానసికంగా గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో చాలా మంది జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారు ఎమోషన్స్ని వాళ్ళలో వాళ్ళే ఉంచేసుకోవడానికి ఇష్టపడతారు. ఎవరితోటి ఎమోషన్స్ని షేర్ చేసుకోరు. షార్ట్ టెంపర్ కాదు, కానీ వీరికి కోపం వచ్చినప్పుడు వారి చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధం జరిగిందనేటటువంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. వీరితో పెట్టుకోవడానికి ఎవరైనా కూడా ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని చూస్తే సహించరు. కుంభరాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపించేస్తూ ఉంటారు. మాటలు ఎలా మాట్లాడతారు అంటే ఎదుటి వాళ్ళు ఆ మాటలు విని ఛీ ఎందుకు బతికినామో అనిపించే అంతలా మాట్లాడేస్తారు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ నిజాలు అవ్వడంతో ఆ నిజాలు జీర్ణించుకోవడం ఎదుటివారికి అస్సలు వాళ్ళ వల్ల కాదు. అందుకే వీళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిది అని చెప్తున్నారు. ఈ కుంభరాశి వారికి మొండి పట్టుదల అనేది చాలా ఎక్కువ. ఈ రాశి వారు మొండి పట్టుదల గలవారు అవ్వడం వల్ల కోపం ఉన్నప్పుడు వీరు అసభ్యమైన పదజాలం వాడుతారు. పెద్ద పెద్దగా అరుస్తారు. చేతికి అందిన వస్తువులు పగలగొడుతూ బీభత్సం సృష్టిస్తారు. ఒకసారి కోపం వచ్చిందంటే మాత్రం అది చల్లారాలంటే చాలా టైం తీసుకుంటారు. ఒకరోజు రెండు రోజుల్లో కూడా వాళ్ళ మీద కోపం అనేది పోదు. ఇక చెప్పాలంటే సంవత్సరాల తరబడి అది కొనసాగుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో వీళ్ళు కమ్యూనికేషన్లో కూడా చాలా వీక్ అయిపోతారు. ఎదుటివారితో వీళ్ళు మాట్లాడరు.
ఎవరితోనైతే గొడవ పెట్టుకుంటారో వాళ్ళతో సంబంధాలు కాదు కదా, అస్సలు సంబంధాలే ఉండకూడదు అనుకుంటారు. అలా వాళ్ళతోటి మాట్లాడడం కూడా ఆపేస్తారు. ఇది ఎక్కువ శాతం మనకి బంధువర్గంలో జరిగితే మాత్రం ఆ రిలేషన్ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. అలాగే ఈ రాశి వారు కోపాన్ని ఒక రకంగా చెప్పాలంటే అసలు వీళ్ళు కోప్పడ్డారా అన్నట్లుగా చూపిస్తూ ఉంటారు. ఒక డ్రామా క్రియేట్ చేస్తారన్నమాట. కోపం వస్తే మాత్రం వాళ్ళకి ఇష్టమైన వారిని అనరాని మాటలు అనేస్తారు. కోపంలో కూడా వాళ్ళు విచక్షణ లేకుండా ప్రవర్తించడం జరుగుతుంది. అసలు ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే విషయాన్ని వినడానికి కూడా వీళ్ళు అస్సలు ఇష్టపడరు అని చెప్పవచ్చు. ఆ విషయం గురించి అస్సలు పట్టించుకోరు. ఇక వీరు బాగా హర్ట్ అయితే మాత్రం దేని గురించి పట్టించుకోరు. కోపంలో చాలా క్రూరంగా విరుచుకుపడే ప్రమాదం ఉంటుందన్నమాట. ఈ కుంభరాశి వారు కలత చెందినప్పుడు అంటే బాధపడినప్పుడు ఇతరుల ముందు వీళ్ళు బాధపడరు, ఎదుటి వాళ్ళను బాధ పెట్టేస్తారన్నమాట. మాటలతో చేతలతో అస్సలు మామూలుగా ఉండదు. వీళ్ళు బాధ పెట్టే తీరు చీటికి మాటికి ఇతరుల మీద కోపగించుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో ఉండే మరో చెడు లక్షణం ఇతరులని కఠినంగా విమర్శించడం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి కొన్నిసార్లు కఠినంగా ఉంటూ ఉంటారు. లేకపోతే వీరి చెడు గుణం ఏంటంటే వాళ్ళకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని అనుకుంటారు. ఎప్పుడు వాళ్ళకు వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉండాలని అనుకుంటారు. అంటే సొంత ఆనందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళని వాళ్ళు చూసుకొని ఎదుటివారు నా ముందు ఎంత అన్నట్లుగా గర్వంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకంటే చాలా తక్కువ అని భావిస్తూ ఉంటారు. ఎక్కువగా వీళ్ళ మీద కొంచెం హై లెవెల్లో ఎవరైనా కనిపిస్తే వాళ్ళని చూసి ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవడం ఇలాంటివన్నీ వీళ్ళలో ఉంటాయి. వీరిలో ఉన్న మరొక చెడు గుణం ఏమిటంటే వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. అంటే కొన్నిసార్లు వీళ్ళ బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని సందర్భాలలో అయితే వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అసలు మనం ఊహించలేము. ఎప్పుడు ఎలా ఉంటారో ఏమాత్రం కూడా మనం అస్సలు అంచనా వేయలేము. వీళ్ళని అంచనా వేసుకోగలము అంటే మనం నిజంగా అదృష్టవంతులమేనని చెప్పుకోవచ్చు. చెడు గుణం ఏంటి అంటే వీళ్ళు చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళని పురుగులా ట్రీట్ చేస్తారు. అలా వీళ్ళ యొక్క గుణం ఇతరులని బాగా బాధ పెడుతుంది. ఒక్కసారి మంచి వాళ్ళలా కనబడతారు, ఒక్కోసారి చెడ్డ వాళ్ళలా బిహేవ్ చేస్తారు. అలా వీళ్ళ యొక్క బిహేవియర్ ఎదుటి వారిని అంటే చూసే వాళ్ళకి విసుగ్గా చికాకుగా అనిపిస్తుంది. ఇకపోతే ఈ రాశి వారు మరో బ్యాడ్ క్వాలిటీ ఏంటంటే నిశ్చలంగా ఉండకపోవడం. అంటే ఇతరుల మీద వెంటనే మాటల్ని అనేస్తూ ఉంటారు. మంచి మూడ్లో లేనప్పుడు వేరే వాళ్ళతో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు, బాగా వాదిస్తారు, ఎవరినైనా ఎంత మాటనైనా అనేస్తారు. ఇక అలా అనడం వల్ల ఎదుటివారు బాధపడతారేమో అనే ఫీలింగ్ వీళ్ళకి ఉండదు. అలాగే కుంభరాశి వారు మేమే పై చేయిలో ఉండాలి, మా మాట మాత్రమే ఎప్పుడు శాసనంలా నడవాలి. ఏ పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా చేయడం, ఆ పనిని ప్రారంభించడం వీళ్ళకి అలవాటు. ఇక దానివల్ల వచ్చే ప్రభావాన్ని లేదా దానివల్ల వచ్చే రిజల్ట్ని ఏమాత్రం ఎదుటి వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటారు. చాలా స్పీడ్గా ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఏంటంటే నో చెప్పాలి అనుకుంటే నో అని చెప్పేసి దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. అసలు వీళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళు మనకు వద్దు అనుకుంటే వాళ్ళు అస్సలు ఏమాత్రం కూడా ఫాలో కాలేనటువంటి స్ట్రిక్ట్ కండిషన్స్ పెట్టేస్తూ ఉంటారు. గాసిప్స్ బాగా నమ్ముతారు, వాటిని ఇతరులకు చెప్తూ ఉంటారు. చెడుని ఎక్కువగా స్పీడ్ చేస్తారు. అందులో నిజముందా లేదా అనేది చూడరు. నిత్యంగా గాసిప్స్లను వారికి వీరికి చెప్తూ ఆనందం పొందుతారు. ఈ కుంభరాశి వారు ఎక్కువ శాతం మోసం చేయడంలో దిట్టంగా ఉంటారన్నమాట. వీళ్ళ మీద నమ్మకం పెట్టుకున్న వారిని వీళ్ళు నట్టేట ముంచేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుంభరాశికి చెందినటువంటి కొంతమంది జాతకుల ఆలోచనలు చాలా దురుద్దేశంతో ఉంటాయి. అందరూ అని కాదు, కానీ ఈ రాశివారు కొంతమంది మాత్రం ఉంటారు. అదేవిధంగా చూసే వాళ్ళకి కూడా ఈ రాశివారు చాలా చాలా మంచి బిహేవియర్ కలిగి ఉంటారు. అసలు వీళ్ళంతా మంచి వాళ్ళు ఇంకెవరు ఉండరు అనిపించే విధంగా ఉంటారు. లోపల మాత్రం వీళ్ళు చాలా చెడు బుద్ధి కలిగి ఉంటారు. అయితే వీరికి అమ్మాయిల పిచ్చి బాగా ఉంటుంది. కుంభరాశిలో ఉండే మగవాళ్ళకి అదేవిధంగా వీళ్ళ యొక్క లైంగిక కోరికలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల అది వీళ్ళ యొక్క ఆరోగ్యం మీద దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. మైండ్లో ఇలాంటి థాట్స్ ఉంటే వాటిని వెంటనే డిలీట్ చేసేసుకోవడం కుంభరాశి వారికి చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. లేదంటే వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ చాలా దెబ్బతింటుంది. కుంభరాశి వారు చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. ఎవరు ఏమైపోయినా మేము మాత్రం బాగుండాలి అనుకుంటారు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. ఇకపోతే ఈ రాశి గల జాతులకు ఎవరైతే నచ్చరో వారిని హింస పెడతారు. వారి మీద లేనిపోని నిందలు వేస్తారు. చెయ్యని తప్పులకు శిక్ష అనుభవించేలా చేస్తారు. వీరికి నచ్చని వ్యక్తులను ఇలా ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ విధంగా కుంభరాశి వారికి సంబంధించినటువంటి లక్షణాల గురించి బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరికి జరగబోయేటటువంటి భయంకరమైన నిజాలు ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. మీది కుంభరాశి అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.